ఏపీలో విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయడంతో నందవరం మండల కేంద్రంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి పెండింగ్ లో ఉన్న ఒక వెయ్యి నూట తొంభై ఎనిమిది కోట్ల ఫీజు రియంబర్స్మెంట్ ను మంత్రి నారా లోకేష్ విడుదల చేయడంతో ఎమ్మెల్యే బివి జయ నాగేశ్వర్ రెడ్డి ఆదేశాల మేరకు టీడీపీ మండల అధ్యక్షుడు కాసిం వలి ఆధ్వర్యంలో ర్యాలీ చేపట్టారు.
నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. విద్యార్థుల కోసం పన్నెండు వందల కోట్ల బకాయిలు విడుదల చేసిన నారా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై లోకేష్, జై లోకేష్. లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
నా పేరు సికిందర్, నేను బీటెక్ చేస్తున్నాను ఎర్రకోట కాలేజ్లో. మాకు ఇప్పుడు ఎలాంటి సిచ్యువేషన్ ఉందంటే ఫీ కట్టలేకున్న సిచ్యువేషన్లో ఉన్నాము. ఈ సిచ్యువేషన్ని అర్థం చేసుకొని మన విద్యాశాఖ మంత్రి గారు నారా లోకేష్ గారు మాకు ఫీ రింబర్స్మెంట్ పన్నెండు వందల కోట్లు విడుదల చేయడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. అతనికి మా విద్యార్థులు మొత్తం తరపున అండ్ తల్లిదండ్రులు తల్లిదండ్రుల తరపున మేము చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే ఈ చంద్ర మన సీఎం నా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
చంద్రబాబు గారికి, పవన్ కళ్యాణ్ గారికి
అలాగే మన స్థానిక ఎమ్మెల్యే గారు బివి జయనాగేశ్వర రెడ్డి గారికి కూడా మా కృతజ్ఞతలు తెలుపుకుంటాము.
కృతజ్ఞతలు.
నమస్కారం అండి. ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడానికి ముఖ్య కారణం మన ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి గారు అండి. అసెంబ్లీలో ఈరోజు వీరశైవ లింగాయతులు మరియు లింగబలిజల తరపున గళమెత్తిన నాయకుడుగా మన బివి జయనాగేశ్వర రెడ్డి నిలబడతారండి. ఈ ఇది ఇక్కడితోనే ఓబీసీలో చేర్చడం, అసెంబ్లీలో ప్రవేశపెట్టడమే కాకుండా కేంద్ర ప్రభుత్వానికి కూడా నివేదించి త్వరితగతిన ఓబీసీలో చేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈ ఘనత సాధించిన మన ఎమ్మెల్యే బివి జయనాగేశ్వర రెడ్డి గారికి వీరశైవ లింగాయతులు మరియు లింగబలిజల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామండి. జై బివి జయనాగేశ్వర రెడ్డి.
మన రాష్ట్ర మంత్రివర్యులు నారా లోకేష్ బాబు గారు ఫీజు రియంబర్స్మెంట్ కింద దాదాపు పన్నెండు వందల కోట్లను విడుదల చేసి మన విద్యార్థుల లోకంలో ఆనందాన్ని పంచుకోవడం జరిగింది. అదేవిధంగా మన మండలంలో దాదాపు ఉన్నటువంటి వీరశైవ లింగాయతుల గురించి మన లోకల్ ఎమ్మెల్యే అయినటువంటి మన డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు వాళ్ళకి ఏదైతే రిజర్వేషన్ ఉందో దాన్ని కంటిన్యూ చేయించి సెంట్రల్ గవర్నమెంట్ వరకు తీసుకొని పోయి దాన్ని సాధించే వరకు కృషి చేస్తారని తెలియజేసుకుంటున్నాం. జై తెలుగుదేశం.